Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ పైన జగన్మోహన్ రెడ్డి గారు అల్లు అనే అస్త్రాన్ని తెరదించారా? ఇంతటికి ఏంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అల్లు అర్జున్ వ్యవహారం ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్కు వైసీపీ మద్దతుగా నిలిచింది. ఎందుకంటే పుష్ప 2 విడుదలకు సంబంధించి ముందు నుంచి కూడా సినిమాకు మద్దతుగానే వైసీపీ కేడర్ మొత్తం ఇక్కడ ముందుందని కూడా చెప్పుకోవచ్చు. విడుదలయ్యేటువంటి సమయంలో పుష్ప బ్యానర్ల పైన కూడా జగన్ ఫోటోలు కనిపించాయి. ఈ సినిమా హీరోల విషయంలో ఏనాడు కూడా స్పందించలేదు. అంటే ఇక్కడ సినిమా అనేది కూడా హీరోల విషయంలో కూడా ఏనాడు కూడా స్పందించినటువంటి జగన్ ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టు సరికాదంటూ కూడా ట్వీట్ చేశారు. అంటే గతంలో ఎప్పుడు కూడా సినిమా వాళ్ళకి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎటువంటి స్పందన కూడా లేదు, ఏం జరిగినా కానీ. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పుష్ప 2 విడుదలకు ముందు నుండి కూడా ఆ తర్వాత ఆయన అరెస్టుకు సంబంధించి కూడా ఆయన స్పందించడం జరిగింది. అయితే దీని వెనక అంటే జగన్ ఈ స్పందన వెనక కూడా భారీ వ్యూహం కనిపిస్తుంది. మరి జగన్ అనుకున్నట్టుగా ఫలితం కనుక కనిపిస్తే Allu Arjun mega family hero కానీ, అంటే Allu Arjun mega family hero కానీ ఎన్నికల వేళ మాత్రం వైసీపీ నేత తన స్నేహితుడైనటువంటి శిల్పా రవిచంద్రారెడ్డికి ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ రావడంతో ఒక్కసారిగా బన్నీ అంశం ఏదైతే ఉందో కొత్త టర్న్ తీసుకునింది. అయితే పవన్ కళ్యాణ్ను జనసేన కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, నంద్యాల నుంచి టీడీపీ అభ్యర్థి పోటీలో ఉన్నారు కాబట్టి అక్కడ వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్ళడం ద్వారా కూడా అల్లు అర్జున్ జనసేన శ్రేణులకు అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ను కూడా అంటే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ కూడా టార్గెట్ అయ్యారు. అంటే పవన్ ఫ్యాన్స్ కూడా టార్గెట్ అయ్యారు కాబట్టి అదే సమయంలో కూడా వైసీపీ కేడర్ మొత్తం కూడా అల్లు అర్జున్కు మద్దతుగా నిలిచింది. ఇప్పుడు పుష్ప 2 విడుదల సమయంలోనూ కూడా వైసీపీ కేడర్ అల్లు అర్జున్కి మద్దతుగా పోస్టింగులతో కూడా హంగామా చేసింది. అలాగే పుష్ప 2 సక్సెస్ తమ సక్సెస్గా భావించారు వాళ్ళంతా కూడా. ఇక అల్లు అర్జున్ అరెస్ట్ వేళ కూడా వైసీపీ ఎంపీలు కావచ్చు, ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కూడా లీగల్ టీం ఒక కీలకమైనటువంటి పని చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే న్యాయవాదులుగా వారు అల్లు అర్జున్ కేసును కూడా టేకప్ చేసినటువంటి వేళ జగన్తో వారికి ఉన్నటువంటి సంబంధాలు ప్రధాన చర్చగా మారాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అల్లు అర్జున్కు బెయిల్ రావడం కీలకంగా వ్యవహరించింది నిరంజన్ రెడ్డి, అంటే వైసీపీ ఎంపీ కావడం మరో కారణం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక అల్లు అర్జున్ అరెస్టును కూడా జగన్ తప్పుపట్టారు. అల్లు అర్జున్ పవన్ మధ్య గ్యాప్ ఉందనేటువంటి ప్రచారం అల్లు అర్జున్కు మద్దతుగా నిలవడం, అలాగే జగన్కు కొత్త వ్యూహానికి తెరతీశాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అల్లు అర్జున్ కోసం మెగా బ్రదర్ రావడం, ఆ తర్వాత చిరంజీవి గారు, నాగబాబు, ఇంటికి అంటే ఇళ్ళకు కూడా అల్లు అర్జున్ వెళ్ళడం, ఈ గ్యాప్ ఒక ఉండదనే అంశాలు కూడా అంచనాలు ఉన్నాయి. కానీ ఇక సినిమా ఇండస్ట్రీలో మనం కనుక చూసినట్లయితే అల్లు అర్జున్కు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. పవన్కు కూడా ఏపీలో ఫ్యాన్ ఫాలోయింగ్ రాజకీయంగాను అటు జనసేన బలంగా బాగా ఉంది కాబట్టి ఇక ఏపీలో రాజకీయం కావచ్చు, సినిమాలు అంటే ఇటు ఏపీలో రాజకీయం కావచ్చు, ఇటు సినిమాలు కావచ్చు, ఈ రెండు సామాజిక కోణంలో కూడా ఒక కీలకంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే గతంలో కూడా మనం చూసినట్లయితే, గత ఎన్నికల్లో కూడా చూసినట్లయితే మెజార్టీ ఎక్కువగా కూడా ఇక్కడ మెజార్టీలు ఎక్కువగా కూడా కాపు వర్గం అంటే పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలిచింది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ స్పందించకపోవడంతో కాపు వర్గంలో కొందరు మాత్రం అసంతృప్తిగా ఉన్నట్టుగా కూడా ఇక్కడ కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే దీంతో కాపు వర్గం ఏదైతే ఉందో బన్నీ ఫ్యాన్స్ లక్ష్యంగా వైసీపీ అల్లు అర్జున్ విషయంలో కొత్త ఎత్తుగడలు అమలు చేసింది. మరి ఇక్కడ జగన్ వ్యూహం ఏ మేర సక్సెస్ అవుతుందనేది కూడా రానున్న రోజుల్లో మనం చూసేదానికి కూడా లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రకమైనటువంటి వివాదాల్లో ఎక్కువగా అల్లు అర్జున్కు మద్దతుగా వచ్చినటువంటి వైసీపీ నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చినప్పుడు అనూహ్యంగా ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ తర్వాత విడుదలవ్వడం, విడుదలైన తర్వాత కూడా అంటే Allu family versus mega family మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా ఒక్కసారిగా ఇక్కడ సమస్యపోయాయి. అంటే సమస్యల్లో ఉన్నప్పుడు అంతా కూడా ఒక్కటయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఒక్కటయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అంటే రానున్న రోజుల్లో ఈ పరిణామాలు కూడా చాలా స్పష్టంగా కూడా ఇప్పటికే మనం చూసాం ఒకటవడం. కాబట్టి ఇక రేపో మాపో కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని అల్లు అర్జున్ కలిసేటువంటి అవకాశం ఉంది. టికెట్ల పెంపు విషయంలో కూడా కలవడం, అక్కడ సానుకూలంగా స్పందించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. కాబట్టి ఈ రకంగా అల్లు ఫ్యామిలీ అలాగే మెగా ఫ్యామిలీ అంతా కూడా కలిసిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దీంతో జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు కూడా ఫలిస్తాయా లేదా అని కూడా చూడాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎత్తుగడలు ఇక్కడ ఫలిస్తాయా లేదా అంటే మరి కొన్ని రోజులు మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.